Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో డాక్టర్ దుర్గ గారు ఉన్నారు. దుర్గ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
దుర్గ గారు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననం గురించి చెప్పారు. vanarasena ఎలా జన్మించారండి?
పుత్రకామేష్టి యాగంలో బ్రహ్మ దగ్గరకు వచ్చి దేవతలందరూ మొరపెట్టుకున్నప్పుడు విష్ణుమూర్తి నేను దశరథుని పుత్రుడిగా వస్తాను అని చెప్పాక బ్రహ్మ బ్రహ్మలోకంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు.
బ్రహ్మలోకంలో
బ్రహ్మలోకంలో ఆ సమావేశంలో చెప్తారు, దేవతలందరినీ మీ మీ అంశలతోటి, కిన్నెర కింపురుష స్త్రీలతోటి మీ అంశని ఇచ్చి ఆ అంశలో వానరులు జన్మించేటట్టుగా చూడండి, వీరులు శూరులు పరాక్రమవంతులైన వానరులుగా వచ్చేటట్టుగా చూడండి అని మా బ్రహ్మ ఈ దేవతలందరినీ కూడా కిన్నెర కింపురుషులందరినీ కూడా కోరడం జరుగుతుంది. బ్రహ్మ అప్పుడు ఆవలించినప్పుడు ఆయన ఆవలింతలో నుంచి వానరులకి పెద్ద జాంబవంతుడు వచ్చారట. అలాగే ఆవలింత నుంచి వచ్చినవాడు జాంబవంతుడు కాబట్టి వీళ్ళందరికీ ఆద్యుడు అంటే పెద్దవాడు.
బ్రహ్మదేవుడు ఆవలింతలోంచి జాంబవంతుడు.
జాంబవంతుడు వానరులకి పెద్ద.
అసలు వానరులు రావాలని ఎందుకు సంకల్పించారండి?
రావణాసురుడు ఒకసారి శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నందిని చూసి కోతి ముఖం అని పరిహసించాట.
రామ రామ.
అందుకని నందికి కోపం వచ్చింది. ఎప్పుడైనా రావణాసురుడు యుద్ధం జరిగినప్పుడు ఆ కోతి ముఖాలే నిన్ను వచ్చి యుద్ధం చేసి నీ రాక్షసుల్ని సంహరిస్తారు అని అక్కడ మనం కనెక్ట్ చేసుకోవాలి.
సంహరిస్తాయి.
మహేంద్రుడి తేజంతో వాలి, సూర్యుని అంశతో సుగ్రీవుడు, బృహస్పతి అంశతో తారుడు, తర్వాత నీలుడు అగ్ని అంశతో, వరుణుడు అంశతో సుషేణుడు, విశ్వకర్మ అంశతో నలుడు, అలా అందరూ కూడా వచ్చాక మహాబలశాలి వాయు వేగంతో వెళ్ళి మనకి ఎప్పుడైతే సంజీవి పర్వతం తేగలిగిన గొప్ప హనుమంతుణ్ణి రుద్రాంశతోటి అంజనాదేవి వాయు అంశ అంటే రుద్రుని అంశంతో వాయుదేవుని ద్వారా మన హనుమంతుల వారికి జన్మనివ్వడం జరిగింది.
రుద్రాంశ అంటారా?
రుద్రాంశ అంటే శివుడి అంశ, శివుడి అంశ హనుమంతుడు.
శివుడు అంశ.
అంటే మనము మామూలుగా ఏదైనా ఒక పని చేయాలి, ఇంట్లో ఒక పెళ్లి కానివ్వండి, ఇంకొక డ్యామ్ కట్టాలి, చేయాలి అన్నప్పుడు ఒక వ్యూహం, ఒక స్ట్రాటజీ అంటాం.
అవునండి, ఒక ప్రణాళిక ఉండాలి కదా.
అటువంటి స్ట్రాటజీని ప్రణాళిక. మరి చూడండి, అక్కడ విష్ణుమూర్తి దశరథుడు యాగం చేసినప్పుడు కౌసల్యాదేవి గర్భంలో ప్రవేశించారు. ఇక్కడ మళ్ళా సైన్యం అంతా కావాలి, మళ్ళా వాళ్ళు మానవులు కోతులే కావాలి.
అవును కదా.
అందుకని బ్రహ్మ కిన్నెర కింపురుష గంధర్వుల అంశలతోటి దేవతలకి పిల్లలు పుట్టరు కాబట్టి వాళ్ళ అంశతోటి అందరూ జ వానర జననం అయ్యేటట్టు వాళ్ళందరూ కూడా తేజస్సు, పరాక్రము, బలవంతులు అయ్యే వాళ్ళని ఆయన నలుడు, నీలుడు, వాలి, సుగ్రీవుడు, నా తారుడు అటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన సృష్టించే ప్రయత్నాన్ని చేశారు. అంటే రావణ సంహారానికి ముందు ఎంతటి చక్కటి ప్రణాళిక బ్రహ్మలోకంలో జరిగిందో చూడండి. అందరినీ మించి వాయువేగంతో వెళ్ళగలిగే వాయువు పుత్రుడు, అంజనాదేవి పుత్రుడు, రుద్రాంశుడు మన హనుమంతుల వారు జనించి వానర సేవకి ఆయన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను కొలిచిన, రాముల వారికి ఒక బంటుగా వెళ్ళిన, సీతమ్మ వారికి ఆ సందేశం సుందరాకాండలో మన సముద్రాన్ని దూకి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడికి పడుతున్న సీతాదేవి మనసులో ఉండే వేదనని తొలగించగలిగింది.
వాయుపుత్రుడు, రుద్రాంశుడు,
అంటే సీతాదేవి కేశాన్ని కూడా క్లేశాన్ని తొలగించిన వాడు హనుమంతుడు అని చెప్తారు. అటువంటి హనుమంతుడు వీళ్ళందరినీ కూడా బ్రహ్మ సంకల్పంతో వాళ్ళు వానరులుగా జననం జరగడం జరిగింది.
ఎంత ప్రణాళిక చూడండి.
ప్రణాళిక.
రావణ సంహారం గురించి ఇటు శ్రీరామచంద్రుడు, ఇటు hanuman, చాలానండి వానరులు.
హనుమంతుడు, వానరులు, వానరులు వేల మంది వానరులు, వీళ్ళందరినీ కలిపింది కిష్కింధాకాండ.
అన్న.